కాళీయ మర్దనము. యమునా నదిలో ఒక లోతైన మడుగు కలదు. ఆ మడుగులో నూటొక్క శిరస్సులు గల కాళీయనుడు మహాసర్పము నివసించుచుండెను. వాని విషంచే యమునా నదీ జలాలు కలుషితములైపోవుచుండెను. యమునా నది నుండి వీచి విషవాయువులచే పైన ఆకాశంలో స్వేచ్ఛగా తిరిగే పక్షులు సైతము కూడా కిందపడి మరణించసాగెను. సముద్రంలో రమణక ద్వీపము నాగులకు వాసస్థానము. కాళీయుడు వారి విషగర్వంచే గరుడును బెదిరి ఎదిరించెను. గరుత్మంతుడు తన రెక్కలచే ఆ సర్పమును కొట్టగా వాని భయంచే సముద్రమును వీడి కాళింది మడుగున తల దాచుకొనెను. సౌభరముని శాపగ్రస్తుడైన గరుడు ఇక్కడికి వచ్చుటకు భయం లేదు. ఎందువలనగా యమునా నదీ తీర ప్రాంతమున గరుత్మంతుడు ఎవరిని సంహరించినా అది వారికి మృత్యువే అగును. ఒక దినము పశువులు మేపుచున్న గోపాలకుడు మిక్కిలి దాహం వేసి యమునా నదీ జలాలచే దప్పిక తీర్చుకొనసాగాను. కానీ విషపూరితములైన నీటిని త్రాగుడిచే వారు స్పృహ తప్పి ప్రాణములు కోల్పోయిరి. శ్రీకృష్ణ భగవానుడు తన కరుణా కటాక్ష వీక్షణాలచే వారిని తిరిగి జీవితులు చేసెను. కాళీని ఆ మడుగు నుండి పారద్రోలవలెనని నిర్ణయించి శ్రీకృష్ణుడు సమీపాన గల కదంబ వృక్షాన్ని ఎక్కి యమునా నదిలో దూకి కాళీయునికై వెదకజొచ్చెను. నీటిలో ఆడుతున్న కృష్ణుని చూచి కాళీయుడు నీటిపైకి వచ్చెను. కాళీయుడు తన విషపు కోరలచే శ్రీకృష్ణుడు కాటువేసి తన శరీరముతో అతని చుట్టివేసెను. కొంత దడవు శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్ల నటించెను. బృందావనమును ఎన్నియో అపశకునములు దోచెను. ప్రజవాసులు అపశకునములను గాంచి చింతాక్రాంతులై శ్రీకృష్ణుడు వెతుకుచూ యమునా తీరానికి వచ్చారు. కాళీయుని బంధములో చిక్కి స్పృహ కోల్పోయిన శ్రీకృష్ణుని చూచి విలపించసాగారు. శ్రీకృష్ణ భగవానుడు తన శరీరాన్ని పెంచసాగాను. కాళీయునికి తన శరీరం ముక్కలైపోవనేమో అన్నంత బాధ కలిగెను. శ్రీకృష్ణుడు కాళీయుని బంధాల నుంచి విడిపించుకొని అటూ ఇటూ ఈదుచు ఒక్క ఊపుతో వారి శిరస్సుపైకి ఎగిరి గెంతులు వేయుచు నాట్యము చేయసాగాను. కాళీయుని ఫణములన్నీ చితికి రక్త సిక్తములాయను. ఆ భయంకర సర్పము ప్రాణావసాన స్థితికి వచ్చెను. కాళీయుని దీనస్థితిని గమనించిన వారి పత్రులు భగవానుని శరణుజొచ్చి ప్రార్థింపసాగిరి. శ్రీకృష్ణుడు కరుణించి పత్రుల సమేతంగా యమునను వీడి సముద్రానికి చేరవలసిందని ఆజ్ఞాపించెను. కాళీయుడు మడుగు వీడెను. యమునా నదీ జలాల విషహీనములై నిర్మలములాయెను. భగవానుడు మడుగు నుండి వెలువడు వరకు అస్ అస్తమయమై చీకటి ఆవరించినది. నాటి రాత్రి ప్రజవాసులందరూ అక్కడే నిద్రించారు. అర్ధరాత్రి వేళ ఆ అడవిలో దావానలము రేగినది. గోపకులందరూ భయభ్రాంతులై శ్రీకృష్ణుని శరణు వేడిరి. భగవానుడు అందరినీ కన్నులు మూసుకొనమని తాను దవాగ్ని భక్షణ చేసెను. మరునాటి ఉదయం అందరూ శ్రీకృష్ణుతో కూడి బృందావనమునకు ఎగిరి.